పకడో. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను ఒక పోలీస్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్, ఆ సార్కు ఢిల్లీ నుంచి two thousand nineteen Z automatic తీసుకొచ్చి ఇచ్చిన. సార్ది ఇది sixteen Z auto, two thousand sixteen May manufacturing, June registration, reading guarantee లేదు. బండికి చుట్టూ చిన్న చిన్న డ్యామేజ్లు ఉన్నాయి, అది కూడా చూపెడతా. సారు ఫస్ట్ ఏం చెప్పిండంటే అది మొత్తం చేయించిన తర్వాత వీడియో వేయమన్నాడు. చేయించిన తర్వాత చేస్తే కొనేటోళ్ళు ఇక్కడ ఏమైంది అనుకుంటారనే ఉద్దేశంలో ఇట్లనే చెప్తున్నా. ఒకవేళ మీకు చేసి ఇవ్వమంటే చేసి ఇస్తాం, దాని ధర దానికే. చేసి ఇవ్వకుండా అయితే ఇట్లనైతే ఈ ధర కూడా చెప్తా. నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. రీడింగ్ ట్యాంపరింగ్ అయింది, రీడింగ్ జెన్యున్ కాదు. టూ థౌజండ్ సిక్స్టీన్ మేలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఒకటి వరకు లైఫ్ ఉంటుంది. టైర్లు seventy eighty percent sixty seventy percent ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడే పీసు రిప్లేస్ కాలేదు. Toyota Innova Crysta two point eight Z automatic, push button వస్తుంది, క్రూజ్ వస్తుంది, alloy wheels, A B S, seven air bags, central A C కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, ఫ్రంట్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఉంటుంది. లోపల కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నావిగేషన్ చిప్ ఉందో లేదో నేను చూడలే. Four power windows, power steering, A B S brake ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. అయితే ఈ బండి సార్ వాళ్ళు ఒక డీలర్ దగ్గరికి తీసుకుపోయి అక్కడ పెట్టినప్పుడు ఒరిజినల్ రీడింగు లక్ష యాభై పైన ఉందనే ఉద్దేశంలో వాళ్ళు రీడింగ్ తక్కువ వేసి పెట్టిరంట. వేరే ఒక కస్టమర్ వచ్చి చూసి టోకెన్ అమౌంట్ ఇచ్చిండు, కానీ మళ్ళీ వాళ్ళు షోరూమ్కి వచ్చి చెక్ చేసుకుంటే ట్యాంపరింగ్ అన్నాక వాళ్ళు బండి వాపస్ ఇచ్చేసి, అందుకే మన దగ్గరికి వచ్చింది. నేనైతే అబద్ధం చెప్పమ్మా, కొంటే కొంటారు లేకపోతే లేదు, నాదేం సొంతం బండి కాదు. ఒకసారి నన్ను నమ్మి ఢిల్లీ నుంచి ఒక బండి తెప్పించుకున్నాడు మా అబ్బాయి. ఇట్రా వైపులా ఈ అబ్బాయి వెళ్ళిండు, ఆ బండి సార్కి హ్యాండ్ ఓవర్ చేసిండు. ఆ బండి సారు ఈ బండి ఇస్తే మళ్ళీ పట్టుకొని ఇప్పుడే వచ్చిండు, తీసుకుపోయి వాషింగ్ వేయించుకొని డైరెక్ట్ వాషింగ్ వేసుకొని రమ్మన్నా. వాషింగ్ వేసుకొచ్చి నా దగ్గర సార్ ఏమన్నాడంటే మొత్తం అది టచ్అప్లు ఉన్నాయి కదా చేయించినాక వీడియో పెట్టమన్నాడు అన్నా అని అన్నాడు. అవసరం లేదు, ఇట్లనే వీడియో చేద్దాం, కస్టమర్కి ఒకవేళ చేసి ఇమ్మంటే తర్వాత వేసిద్దామని చెప్పిన. ఒకసారి మీరు బండి మొత్తం చూసుకోర్రి. అవాంట్ బేజ్ కలర్ ఇది, సేమ్ ఇన్నోవా క్రిస్టా నాకు సొంతం ఉండే ఎయిట్ సీటర్ వి వర్షన్, అది నేను అమ్మేసిన అమ్మేసిన చిన్న బండి అది కొనుక్కున్నా. ఈ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Toyota Innova Crysta two point eight Z variant, auto gear, diesel బండి, తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రీడింగ్ గ్యారంటీ లేదు సార్, రీడింగ్ ట్యాంపరింగ్ సార్ కూడా చెప్పిండు నాకు, బాబు రీడింగ్ జెన్యున్ కాదన్నాడు, నువ్వు కూడా అదే చెప్పమన్నాడు, నేను కూడా మీకు అదే చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోర్రి, డైరెక్ట్ సార్ నెంబర్ ఇచ్చేస్తా, మీరు మీరు మాట్లాడుకోరి, నాకేం ప్రాబ్లం లేదు. డీల్ అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. జెడ్ ఆటోమేటిక్ ఇది. ఇప్పుడు ఈ బండి లేదు, బంద్ అయింది. ఇది ఇన్నోవా క్రిస్టా వచ్చిన కొత్తలో స్టార్టింగ్ బండి సార్ ఇది. అప్పుడు ఈ బండి బాగా క్రేజ్లు ఉండే. ఇప్పుడు జెడ్ జెడ్ ఉంది కానీ మాన్యువలే ఉంది, ఆటోమేటిక్ బంద్ అయింది. ఎందుకంటే హై క్రాస్ వచ్చిందని అది బంద్ చేసిర్రు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఉంది. బండికి ఎక్కడ పెయింట్ పడలేదు కానీ బండికి చుట్టూ మంచి దెబ్బలు తగిలినాయి. బానట్ వేసి ఇగో ఈ బంపర్కు దెబ్బ తగిలింది, ఇక్కడ ఎంసీలు పెట్టిర్రు. టైర్లు ముంగటి సెవెంటీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి.
ఈ టైర్ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. ఇగో బంపర్ ఇది వెనకాల ఏదో వచ్చి గుద్దుతే ఈ బంపర్కు చిన్న హోల్ పడ్డది. ఇది ఇళ్ళకెళ్ళి క్లిప్లకి వెళ్ళి బయటకు వచ్చింది. వెనకాల ఎక్స్ట్రా బంపర్ ఇది డ్యామేజ్ ఉంది, మొత్తానికి తీసి పారేసి కొత్తది వేసుకోవచ్చు. ఈ టైల్ ల్యాంప్ కూడా వలిగిపోయింది సార్, టైల్ ల్యాంప్ కూడా డ్యామేజ్ ఉంది. ఈ ఇది ఒక్కటి దొరుకుతుంది మనకి, ఇది ఒక్కటి వేసుకోవచ్చు. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి. బ్యాక్ రోలో కూడా దీనికి ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఈ పిల్లర్ పిల్లర్ బ్యాక్ పిల్లర్కు. వెనకాల ముగ్గురు, మధ్యలో ఇద్దరు, ముంగటి ఇద్దరు, సెవెన్ సీటర్. బండ్లే ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్, గ్లాసులు అన్ని కంపెనీ ఉన్నాయి. Toyota Innova Crysta two point eight Z variant, auto gear, diesel బండి, తెలంగాణ లోకల్ది సార్. తెలంగాణ వాళ్ళకి మా చెప్పినట్లుంది చూడు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫిఫ్టీ స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. బండ్లో ఎక్కడ ఏ పీసు కూడా రీప్లేస్ లేదు. ఇగో ఏ బంపర్ కూడా దెబ్బ తాకింది. ఈ టైర్ కొంచెం నాదని ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉంది, వన్ సైడ్ అరిగింది టైర్, చూసుకున్నట్టున్నారు. డోర్లు అన్నీ ఒరిజినల్. మళ్ళీ అగ్గిపెట్టె ఉంది తీసే బండ్లు అగ్గిపెట్టెలు పెట్టద్దు, అగ్గిపెట్టెలు వాటర్ బాటిళ్ళు ఎండలో తాగి దాని మీద పడితే బర్న్ అవుతుంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది sir. Two thousand sixteen manufacturing, sixteen registration. Owner idea లేదు నాకు, ఫస్ట్ ఓనరా సెకండ్ ఓనరా. ఆటో గేరు, పుష్ బటన్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. డెబ్బై ఎనిమిది వేల యాభై ఎనిమిది కిలోమీటర్లు ఉంది. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది. ఆ రీడింగ్ గ్యారంటీ లేదు సార్. బండికి power steering, power windows, cruise control, auto climate control A C ఉంది. నావిగేషన్ నావిగేషన్ చిప్ లేదండి. ఇది ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ ధర ఇది కూడా చూపెట్టాలి మీకు. ఇగో ఈ ఈ బంపర్ కూడా మొత్తం డ్యామేజ్ అయింది. ఇది పెయింట్ వేపిమన్నాడు. ఈ ఇండికేటర్ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. నేను ఫస్ట్ ఇట్లనే చూపెట్టి తర్వాత వేపిద్దాం అనుకున్నా. మూడు టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి సార్. ఒక్క టైర్ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కూడా చిన్న డ్యామేజ్ ఉంది. కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Two point eight Z automatic, two thousand sixteen May manufacturing, June registration, Toyota Innova Crysta, Telangana local బండి. బండికి మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ మీ దగ్గర తీసుకుంటా, ఇరవై ఐదు వేలు సార్ దగ్గర తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.